హలో వ్యూయర్స్, మీరు చూస్తున్నారు lucky media. మీరు కానీ ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్టయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ప్రతి ఒక్క వీడియో ఫస్ట్ నోటిఫికేషన్ మీకే రావాలి అంటే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది. టీవీ సీరియల్స్లో Karthika deepam ఒక ట్రెండ్ సెట్ చేసిందని బల్లగుద్ది చెప్పొచ్చు. అలాగే స్టాండప్ కామెడీ షో విషయంలో జబర్దస్త్ కూడా ఆ రేంజ్లోనే సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఎంతోమంది ఆర్టిస్టులకు, రైటర్స్కు, టెక్నీషియన్స్లకు లైఫ్ ఇచ్చిన జబర్దస్త్ కామెడీ షో ఇప్పుడు చెత్తగా ఉందని సోషల్ మీడియాలో టాక్స్ వినిపిస్తున్నాయి. జబర్దస్త్లో ఒకప్పటిలా ఆ జోష్ లేదు, comedians లో జోరు కూడా లేదని ఆడియన్స్ నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. జబర్దస్త్తో వచ్చిన క్రేజ్తో చాలామంది ఇప్పటికే సినిమాల్లో అవకాశాలు దక్కించుకొని బిజీ ఆర్టిస్టులా మారిపోయారు. మరికొంతమంది వేరే ఛానల్స్కి జంప్ అయ్యి అక్కడే సెటిల్ అయ్యారు. జబర్దస్త్ వల్ల comedians కే కాదు, ఆ షోకు యాంకరింగ్ చేసిన బ్యూటీస్ కూడా విపరీతమైన క్రేజ్ లభించింది. ముఖ్యంగా Anusuya, రష్మి లాంటి వాళ్ళ జాతకాలని jabhardhastshow టోటల్గా మార్చేసింది. రష్మి ఇటు జబర్దస్త్ షోను కంటిన్యూ చేస్తూనే అప్పుడప్పుడు సినిమాల్లో తలుక్కుమంటుంది. ఇక Anusuya అయితే స్మాల్ స్క్రీన్కు గుడ్ బై చెప్పేసి సిల్వర్ స్క్రీన్ పై పాతుకుపోయింది. ఇలా ఎంతో మంది ఆర్టిస్టుల తలరాతలు మార్చేసిన Jabardasth show hot anchor Sowmya Rao కెరియర్కు ఏమాత్రం హెల్ప్ కాలేదనిపిస్తుంది. జబర్దస్త్ షోతోని టీవీ ఆడియన్స్కు ఇంట్రడ్యూస్ అయ్యింది ఈ స్లిమ్ బ్యూటీ Sowmya Rao. కొన్ని రోజులు ఈ షోకు యాంకరింగ్ చేసింది సౌమ్య. అయితే యాంకరింగ్లో పెద్దగా అనుభవం లేకపోవడంతో పాటు తెలుగు లాంగ్వేజ్ కూడా పర్ఫెక్ట్గా రాకపోవడంతో సీనియర్స్ని మరిపించలేకపోయింది. ముఖ్యంగా జబర్దస్త్ లాంటి కామెడీ షోకి యాంకరింగ్ చేయాలంటే తెలుగు భాషపై పట్టుండాలి, స్పాంటేనియస్గా పంచులు వేసే సత్తా ఉండాలి, గలగల మాట్లాడగలగాలి. కానీ యాంకరింగ్లో కేవలం 6-7 నెలల అనుభవమే ఉన్న Sowmya Rao జబర్దస్త్ వంటి టాప్ కామెడీ షోను సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోయింది. దాంతో బక్కపల్చటి పర్సనాలిటీతో పాటు ఆమె భాషపై కూడా ప్రేక్షకులు పెదవి విరుస్తున్నారు. దీంతో కొన్ని రోజులు ఎలాగోలా బండి లాగించిన ఈటీవీ యాజమాన్యం రీసెంట్గా సౌమ్యరావును తప్పించింది. ఆమె స్థానంలో బిగ్ బాస్ బ్యూటీ సిరి హనుమంతును రంగంలోకి దింపారు. అయితే తన యాంకరింగ్ అనుభవాలను రీసెంట్గా ఆడియన్స్తో షేర్ చేసుకుంది యాంకర్ Sowmya Rao. jabhardhastshow చేస్తున్న స్టార్టింగ్లో చాలామంది దారుణంగా ట్రోల్స్ చేశారని బాధపడింది సౌమ్య. తన లాంగ్వేజ్ గురించి, తన బాడీ షేప్ గురించి చాలా దరిద్రంగా మాట్లాడేవారని కూడా వాపోయింది. అయినా ఇవన్నీ పట్టించుకోకుండా సీనియర్ యాంకర్స్ను మ్యాచ్ కావడానికి చాలా ట్రై చేశానని చెప్పింది. Anusuya, Rashmika తనకు డాన్స్ రాదని, అలాగే వాళ్ళలా తెలుగు కూడా సరిగా మాట్లాడలేనని సౌమ్య ఒప్పుకుంది. కానీ జబర్దస్త్ కోసమే డాన్స్ క్లాసులకు కూడా వెళ్ళానని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంది. Anusuya, రష్మి లాంటి వాళ్ళు ఎప్పటి నుంచో ఇండస్ట్రీలో ఉన్నారు. వాళ్ళతో పోల్చుకుంటే చాలా జూనియర్ని, నిన్న కాక మొన్ననే ఈ ఫీల్డ్లోకి ఎంట్రీ ఇచ్చానని చెప్పుకొచ్చింది.
సీనియర్స్తో కంపేర్ చేసి కొందరు నా కెరియర్ను నాశనం చేశారని Sowmya Rao ఫీల్ అవుతుంది. తన యాంకరింగ్ స్కిల్స్ను ఇప్పుడిప్పుడే ఇంప్రూవ్ చేసుకుంటున్న టైంలో జబర్దస్త్ నుంచి తప్పించారని బాధపడుతుంది ఈ హాట్ Anchor Sowmya Rao. అయితే ఎంత కాదన్నా Anusuya రష్మి రేంజ్లో కాకపోయినా సౌమ్య కూడా తన స్టైల్లో బాగానే యాంకరింగ్ చేసిందని చెప్పచ్చు. ఆమె యాంకరింగ్కు ఫిదా అయి కాంప్లిమెంట్స్ ఇచ్చిన వారు కూడా లేకపోలేదు. కానీ ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలో comparison very common. Anchor Sowmya Rao విషయంలో ఇదే మైనస్ అయింది పాపం. మరి ఈ మైనస్లన్నిటినీ ఓవర్కమ్ చేసి మళ్ళీ యాంకర్గా Sowmya Rao నిలదొక్కుంటుందేమో చూడాలి. Sowmya Rao తన ఫీల్డ్లో టాప్ పొజిషన్లో చేరుకోవాలని lucky media కూడా మనసారా కోరుకుంటుంది. మరి జబర్దస్త్ యాంకర్స్లో Anusuya, రష్మి, Sowmya Rao, సిరిలలో మీకెవరి యాంకరింగ్ నచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం లక్కీ మీడియాను సబ్స్క్రైబ్ చేసుకోండి.